ఐదు భ్రమలు ఏంటి ఒకసారి మళ్ళీ?
ఒకటి భేదభ్రమ, రెండవది సంగీతి భ్రమ.
సంగీత భ్రమ అంటే
సంగత్వం, కలిసిపోవడం, శరీరంలో కలిసిపోయావు.
శరీరంతో
ఎవరు కలిసిపోమన్నారు నేను?
ఓకే, శరీరమే నేను అనుకోవటం.
కలిసిపో అనుకోవడం, దేహాభిమానాన్ని పొందడం.
మూడోది
మూడు విషయాలలో కలిసిపోవడం,
విషయమే నేను అనుకోవటం.
ప్రపంచంలో ఉన్న విషయాలు ప్రపంచాభిమానాన్ని పొందటం. అదేనండి.
ఎక్కడో న్యూస్లు చూసి చెల్లించమని క్రమ.
ఏదైనా సరే నీ ఆసక్తి కలిగినటువంటి ప్రపంచంతో నువ్వు కలిసిపోవడం. ప్రపంచం నీకు బాహ్య వస్తువు కదా, ఎలా కలిసిపోతావయ్యా?
నాలుగు
నాలుగవది తన అజ్ఞానమే సత్యం అనుకోవడం,
అజ్ఞానం అజ్ఞానం అని గుర్తించగా తన
అజ్ఞానాన్నే సత్యం అనుకోవడం అది.
అయ్యే
ఐదవది ఈశ్వరుడు లేడు అనుకోవడం. చూడండి క్రమంలో ఉన్నాయా లేదా? ఇప్పుడు మానవుడు ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చేసాడు?
బాగానే ఈశ్వరుడే లేడనుకునే.
అయిపోయింది, ఐదవ భ్రమ దాకా వచ్చేసాడు. ఐదు చెప్పి ఏమంటాడంటే, నాయన మొదటిదే ఐదో దాకా నేను పతనం చెందేది చేస్తాను. భ్రమ అనేది పెరుగుతూ ఎలా పోయింది అని అడిగాడు విన్న తర్వాత. నేను మొదటి భ్రమ దగ్గరే ఆగిపోయి ఉండి వెనక్కి తీసుకుని ఉంటే నాకు మిగిలిన నాలుగు లేవు కదా.
ఓహో, శరీరమే నేను అనుకోవడం మొదటి బ్రహ్మ. రెండోది
ఆహా, ఈశ్వరుడు కంటే నేను వేరనుకోవడం మొదటి భ్రమ.
ఈశ్వరుడి కంటే నేను
ఎలా వేరు అని ప్రశ్న వేసుకున్నాడు అనుకున్నాడు, అయిపోయింది, దేహాభిమానాన్ని పొందాడు.
అని వేసుకున్నాడు, శరీరమే నేను అనుకున్నాడు. ఈ ప్రభ
ఎందుకు దేహాభిమానం నాకు?
ఏ
భోగం అనే అపేక్ష ఉంది కాబట్టి. ఆ భోగాపేక్ష దేనివల్ల తీరుతుంది?
ఈ ప్రపంచ ఈ ప్రపంచ విషయ
ప్రపంచం ఉంటేనే ప్రపంచాభిమానం. తర్వాత ఏమయ్యాడు నాలుగవ స్థితిలో?
ప్రపంచాభిమానం పొందాడు. ఆ తర్వాత నాలుగో స్థితికి వచ్చేసరికి అజ్ఞానం అనుకున్నాడు.
అజ్ఞానమే జ్ఞానం అను అజ్ఞానమే జ్ఞానం అనుకున్నాడు అంతే.
వాడికి తెలిసిందే జ్ఞానం అనుకు.
ఆహా, ఇంద్రియాలు చూపెట్టేవన్నీ జ్ఞానేంద్రియాలు కదా. నేను చూసింది సత్యం, నేను విన్నది సత్యం, నేను చదివింది సత్యం, నేను కనుక్కున్నది సత్యం అనుకున్నాడు. తప్పు కదా. పిల్లవాడికి మొదటి మూడు నెలలు రంగులు కనపడవండి. వాడికి కనపడవని ప్రపంచంలో రంగులు లేవంటారా? వాడికి కేవలం తెలుపు నలుపే కనపడుతుంది అప్పుడు. ఎందుకని? వాడి కళ్ళల్లో రాడ్స్ అండ్ కోన్స్ డెవలప్ కాలేదు ఇంకా. నిదానంగా వాడిని సూర్యుడికి చూపెట్టండి అమ్మా, ఉదయాస్తమయాలలో బయటికి తీసుకెళ్ళండి అమ్మా, తీసుకెళితే వాడికి ఆరో నెల వచ్చేటప్పటికి రంగులు గుర్తుపడతాడమ్మా అని చెప్తాడు డాక్టర్. మరి కళ్ళలో లేవా అవి? ఉన్నాయి, కానీ సూర్యుడి యొక్క ప్రకాశం చేత అవి వికసించినాయి, వృద్ధి పొందినాయి. అప్పుడు అదే అవే కళ్ళు ఆ రంగుల్ని గుర్తించినాయి. మరి ఆరో నెలకు వచ్చేప్పటికి వాడికి రంగుల ప్రపంచం, బ్లాక్ అండ్ వైట్ ప్రపంచం కాదు. మరి ఇప్పుడు వాడి కోసం ప్రపంచం మారిందా? వాడు మారాడా? వాడి వివేకం మారిందా? వాడి దృష్టి మారిందా?
ఆరో నెల తొమ్మిదో నెలకు వచ్చాడు. రంగుల ప్రపంచంతో కూడా వాడికి పని లేదు. ఇప్పుడు మనుషుల ప్రపంచం, మనుషుల్ని గుర్తుపట్టేస్తాడు. మరి తర్వాత పన్నెండో నెలకు వచ్చాడు. వాడిని మనం ఆడించడం కాదు, వాడు మన ఆడించడం మొదలు పెడతాడు. మరి ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చింది వాడికి? బుద్ధి వికాసం. ఇంత ప్రభావశీలమైన పనిముట్టు పరమేశ్వర ప్రసాదంగా నీకు లభిస్తే దాన్ని పిజ్జాకో బర్గర్కో వెలకట్టడం సమంజసమేనా? అందుకని ఏమంటున్నారు, నాయన నువ్వెన్ని దుఃఖాలు చెప్పు, జననం నుంచి మరణం దాకా దుఃఖాలయం అనే కదా నిర్ణయం. ఈ దుఃఖాలయం నువ్వు ఎందుకు దుఃఖం అనుకుంటున్నావు అంటే ఆ దుఃఖానికి మూడే కారణాలు. నీ వల్ల నీకు వచ్చిన దుఃఖాలు, లేదా ఇతర జీవులు కానీ ఇతర ప్రపంచం వల్ల వచ్చిన దుఃఖాలు, లేదా సృష్టి ప్రకృతి వల్ల వచ్చిన దుఃఖాలు. ఇంతేగా ఎవరికి వచ్చినా కూడా. మరి ఈశ్వరుడు ఈ మూడింటి దుఃఖాలకి లోబడి ఉన్నాడా, అవతల ఉన్నాడా?
అవతల
మరి నువ్వు కూడా అలా ఉండు. అది కదా శివ సంకల్పం అంటే. తాపత్రయ వినిర్ముక్త అంటాం. ఆత్మజ్ఞానం లభించాలి అంటే ఐదు లక్షణాలు ఉన్నాయి. ఏమిటవి? పంచకోశ వ్యతిరిక్త, శరీరత్రయ విలక్షణ, తాపత్రయ వినిర్ముక్త, గుణత్రయాతీత, అవస్థాత్రయ సాక్షి, సచ్చిదానంద స ఆత్మా. ఇది స్వానుభవంలో కలిగిన వాడెవడో వాడు ఆత్మనిష్ఠుడు, వాడు ఆత్మజ్ఞాని. వాడిని ఏం చెయ్యవు అవి అవి లేవా ప్రపంచంలో? ఉన్నాయి, కానీ వాడిని ఏం చెయ్యవు. ఎందుకని? వాడు వాటికి అతీతుడు. మరి ఎలా అవుతాడు? బుద్ధి వల్లనే, జ్ఞానం వల్లనే, వివేకం వల్లనే, విచారణ వల్లనే. మరి దీనికి చేయాలంటే ఏం చేయమంటారండి? ఏం చేయడం ఏమిటి? విచారణ చెయ్యి, విశ్లేషించు, అనలైజ్ చేయి. నీకు అనలిటికల్ బ్రెయిన్ ఇచ్చాడుగా పరమాత్మ వరప్రసాదంగా, దాన్ని ఉపయోగించు. నేను అందరికీ చెప్తుంటానండి, మేము బాగా తెలివైన వాళ్ళు అండి, నేను పిహెచ్డీ చదువుకున్నానని ఎవరైనా వచ్చారనుకున్నది, కొద్దిగా ఈ ఐదు చేసి పెట్టిన ఆయన. పిహెచ్డీ అంటే నీకు మ్యాక్సిమం లెవెల్ ఆఫ్ బుద్ధిశక్తి ఉంది కదా, ఆ బుద్ధిశక్తిని ఈ ఐదు చేయడానికి ఉపయోగించు. చేయలేడు. ఎందుకని?
ఐదు
ఆ ఐదు భ్రమల వలన. ఆ ఐదో భ్రమ దాకా దిగజారిపోతున్నాడు. లౌకిక జీవనంలో ఎవరైతే విశేషమైన బుద్ధిశక్తి కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ చూడండి ఈశ్వరుడు లేడంట. ఇప్పుడు సమస్యను ఎవరు సృష్టించుకున్నారు? నీవే సృష్టించుకున్నావు. నీవే సృష్టించుకుని ఎవరు బాధపడుతున్నారు? నీవే బాధపడుతున్నావు. దానికి కారణం ఎవరు అంటున్నావు? ఒరే, ఆయన ఏం సమస్య సృష్టించాడు? ఆయన ఏం సమస్య సృష్టించలేదే,
అంటే కర్మని మనమే సృష్టించుకొని కర్మలో పడి కర్మలో కర్మలో ఈదుకుంటూ కర్మలో కర్మలో పడి కొట్ట
నీవే బాధపడింది. అందుకని మునిగిపోతున్నావు, తేలిపోతున్నావు నీవే. కాబట్టి పరమాత్మ ఏం చెప్పాడు?
నువ్వు
అందుకని వేదాంతంలో ఏం చెప్తాం, నాయన నువ్వు ఊర్ణనాభి వంటి వాడివి. ఊర్ణనాభి అంటే సాలిడ్. అదేం చేస్తుంది? సాలిడ్కి ప్రపంచంలో ఎక్కడ ఎవరు గూడు కట్టలేరు, దాని గూడు అదే కట్టుకోవాలి. ఎలా కట్టుకుంటుంది? దాని నోట్లో ఉన్నటువంటి లాలాజలంతో కట్టుకుంటుంది. కట్టుకుని ఆహారం ఎక్కడికి రావాలనుకుంటుంది? ఆ గూట్లోకి వచ్చి పడాలి. దానికి బయటికి వెళ్ళి ఆహారం సంపాదించుకోవడం రాదు. ఇప్పుడు గూట్లోనే కూర్చుని ఈశ్వర నాకు ఆహారం పంపించు, ఈశ్వర నాకు ఆహారం పంపించు అని సంకల్పం చేస్తూ ఉంటుంది. ఏ కీటకమో వచ్చి అందులో చిక్కుకుంటుంది. టకటకా వెళ్ళి ఆ కీటకాన్ని కాటు వేస్తుంది. ఆ కీటకం అక్కడే చనిపోతుంది. దాన్ని ఆహారంగా భుజిస్తుంది. ఇట్లా ఎంతకాలం సాగుతుంది?
కొంతకాలం
తర్వాత
దా ఆ ఉచ్చు వల్లే చచ్చిపోతుంది.
ఇప్పుడు దానికి ఈశ్వరుడేనా కారణం? ఎలా అవుతుంది? నా నా మరణానికి నీవే కారణం ఈశ్వర అని ఊర్ణనాభి ఈశ్వరుని నింద చేసింది. ఏం ప్రయోజనం దానివల్ల? కాబట్టి ఊర్ణనాభికున్నటువంటి తెలివితేటలతో మానవుడు జీవించడం సమంజసమేనా? అంటే కర్మ ప్రభావం చేత నేను ఇలా అయ్యానన్నవాడి తెలివితేటలు ఎవరితో పోల్చామయ్యా అంటే ఆ సాలిడ్ కొన్నంత తెలివే ఉంది నీకంతే, అంతకుమించి ఎక్కువ లేదు. మరి మానవ ఉపాధి లభించి ప్రయోజనం ఏమిటి నీకు? ఏం లేదే. నీ తెలివి సాలిడ్ దగ్గర ఆగిపోయింది. ఉపాధి ఇదే, తెలివి ఎక్కడుంది? వివేకం ఎక్కడుంది? అయ్యయ్యో, ఆ వివేకంతో సృష్టి సంకల్పాన్ని, ఈశ్వర సంకల్పాన్ని ప్రశ్నించి ఏమంటున్నాడు? ఈశ్వరుడు లేడు. అయ్యా, ఏ తెలివితో చెప్పానన్నా? పూర్ణనాభి తెలివితేటలతో చెప్తున్నావు. అందుకే శ్రీకాళహస్తిలో ఆ మూడింటికి మోక్షం అనే కథ ప్రచారంలోకి ఎందుకే తెచ్చాం. ఒరే ఊరనాభి కూడా ఈశ్వరుడు ఇవ్వవలసిందే మోక్షం. మరి మోక్షప్రదాత ఎవరి? నీ అజ్ఞానం, ఎంత అజ్ఞానంలో ఉన్నా మోక్షప్రదాత ఎవరు? ఈశ్వరుడే. ఎలా? ఎప్పటికో అప్పటికి నిన్ను ఆ ఈశ్వర దర్శనం పొందేటట్టుగా మారుస్తాడు. మరి అది కూడా ఆ ఈశ్వరారాధన వలనేగా తరించింది ఆ ఊర్ణనాభి. ఎలా చేసింది ఈశ్వరారాధన? దానికి చేతనైంది గూడు కట్టడం. అయ్యయ్యో, ఈశ్వరుడికి ఏ గుడి లేదు, ఏ ఆశ్రయం లేదు, నేను ఆశ్రయం కల్పిస్తానని సాలెగూడు కట్టింది దాని మీద. కాళహస్తి కథ చదివితే మరి సాలెగూడు ఈశ్వరుడికి ఆశ్రయం అవుతుందా ఎక్కడైనా? They they తెలివితేటలతో నేను ఆశ్రయం కల్పించానండి.
తనకున్న తెలివితేటలు.
మానవుడు కూడా గుడి కట్టాడట. ఏమంటున్నాడు?
శివుడికి
గుడి అయ్యే అయ్యే ఏ తెలివితేటలు? సాలీడు తెలివితేటలతో నేను గుడి కట్టానట. గుళ్ళు కట్టే వాళ్ళందరికీ పాఠం ఉండేది.
అయిపోయింది.
మరి ప్రతి వాళ్ళు గొప్ప చెప్పుకుంటున్నారు కదా.